ఈ ప్రాంత అదేవిధంగా ఇక్కడికి తీసుకురాబోయే పసుపు బోర్డు దేశానికి కూడా మరి కేంద్రం కాబోతుంది. పసుపు రైతులు అనేక సంవత్సరాలుగా రోడ్ల మీదకి వచ్చి ఢిల్లీకి పోయి అనేక రకాలుగా ఆందోళన చేస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అంతకుముందు మరి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాలు కానీ పట్టించుకోలేదు. బీజేపీ అగ్రనాయకత్వం మరి ధర్మపురి అరవింద్ గారి, నిజామాబాద్ ఎంపీ గారి కోరికను మన్నించి పసుపు బోర్డు మంజూరు చేశారు. మంజూరైనటువంటి పసుపు బోర్డును కేవలం మాటలకే పరిమితం చేయకుండా కేంద్ర మంత్రివర్గంలోనే నిర్ణయించి, ఇప్పుడే మిత్రులు శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు గెజిట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. కాబట్టి విధానపరమైనటువంటి నిర్ణయము జరిగిపోయింది. మనం చూసాం గతంలో తెలంగాణ ఏర్పాటు కూడా అనేక దశలు ఉంటాయి. ఇది అనేక దశలు దాటుకొని కార్యరూపము దాల్చబోతుంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వాలు భూమి కేటాయిస్తే బోర్డు ఏర్పాటవుతుంది. దానికి దాదాపు ఒక 100 నుంచి కనీసము 200-300 ఎకరాలు ఉంటే ఇంకా మంచిది. కాబట్టి గతంలో దిగిపోయే ముందు మరి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడు అధికారానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ కూడా 4-5 నెలలు అవుతుంది కాబట్టి ఇంతవరకు భూమిని కేటాయించలేదు. మరి ఆ భూమి కేటాయింపు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, పసుపు బోర్డు అడ్రస్ ఎక్కడ? అరే అడ్రస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇచ్చిన తర్వాత అడ్రస్ వస్తుంది. కాబట్టి గతంలో ఇచ్చిన మాట ప్రకారం సరే కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మంజూరు అయిందా లేదా, శాంక్షన్ అయిందా లేదా, మీ మొఖాలకు ఎప్పుడైనా శాంక్షన్ చేయించిరా? ఇదే కాంగ్రెస్ పార్టీ నేను 10 సంవత్సరాలు పోరాటం చేసిన, 4 సార్లు ఢిల్లీలో ధర్నాలు చేసినాను, ఇచ్చిర్రా? ఇవాళ తీసుకొచ్చినటువంటి వాడే మునగాడు. దాని ఏర్పాటు అనేది సరే కొద్దిగా వెనుక ముందు అవుతుంది రాష్ట్ర కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ వచ్చినటువంటి పసుపు బోర్డు అనేక దశలు దాటుకొని కార్యరూపం దాల్చబోతుంది. ఈ టైంలో రైతాంగం అంతా కూడా మరొకసారి ధర్మపురి అరవింద్ని గెలిపిస్తే దాని యొక్క పూర్తి ఫలాలు అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దశలో మన రైతులు తప్పు చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ వాళ్ళ మాటలకు నమ్మి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నమ్మి ఇతర పార్టీలకు ఓటేస్తే మరి ఈ పసుపు బోర్డు మీద కొట్లాడేటోడు ఢిల్లీలో ఉండడు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి అయితేనే దాన్ని సాధించడం సాధ్యం, సులువైంది. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా, అనేక సంవత్సరాలుగా రైతాంగం కోసము త్యాగం చేసిన వ్యక్తిగా, పోరాటం చేసిన వ్యక్తిగా, మరి పసుపు రైతులందరూ, అదేవిధంగా మిగతా ప్రజలందరూ, పసుపు బోర్డు వస్తే ఒక్క పసుపు రైతులకే లాభం కాదు మిత్రులారా. ఒక 500 కోట్లు, 1000 కోట్లు వస్తే క్రమం రాబోయే ఎవ్రీ ఇయర్ బడ్జెట్ వస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, కొంత ఉద్యోగాల కల్పన జరుగుతుంది, అనేక రకాలుగా ఎక్స్పోర్ట్ అవుతుంది. దాంతో వ్యాపారస్తులు మరి ఆ విధంగా అనేక మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లాభమైంది. కాబట్టి దాన్ని మరి సాధించుకోవాలంటే పూర్తి స్థాయిలో ఇక్కడ నెలకొల్పి దాని ఫలాలు అందరం పొందాలంటే ధర్మపురి అరవింద్ గారిని గెలిపించుకోవాలా. ఇవాళ దేశమంతా మోడీ వైపు చూస్తుంది. మరి అందుకనే నిజామాబాద్లో ఏడి అంటే అరవింద్ ధర్మపురి, ఢిల్లీలో మోడీ, నరేంద్ర మోడీ, ఈ నినాదంతో ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, మోడీని ఎప్పుడెప్పుడు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా చూస్తామని ఎదురు చూస్తున్న సందర్భంలో నేను నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కమలం పువ్వు మీద రాబోయే రోజుల్లో ఓటేయండి 13వ తారీఖు నాడు. మరి రేపటి సదస్సు కూడా ముఖ్యంగా రైతాంగం కోసము పెట్టినటువంటి రైతు సదస్సును విజయవంతం చేయండి. క్షత్రియ కళ్యాణ మంటపంలో ఉదయం ఎన్ని గంటలకు? 10 గంటలకే స్టార్ట్ అవుద్ది. ఎండలు బాగున్నాయి కాబట్టి దయచేసి సమయానికి రండి. సమావేశం కూడా తొందరగా ముగుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.